టీ తాగారా సిస్? మంజు, నువ్వు ఈరోజు కళ్ళు తాగావా? కళ్ళు తాగిన కోతిలాగా బిహేవ్ చేస్తున్నావే. నీటి మల్లె నన్ను వెళ్ళిపోకే. ఓ అన్న, జీవ అన్న, హాయ్ అన్న, welcome to my live. Good evening అన్న, బాగున్నారా? లైక్ డన్ అంటున్నారు. ఓకే ఓకే, భోజనం అయిందా అక్క? అయ్యో అక్క కాదన్నా, ఎన్నిసార్లు చెప్పాలన్నా. చెల్లి. బాగున్నానన్నా, మీరు బాగున్నారా? హెల్త్ బాగుందన్నా ఇప్పుడు? మటన్ తిన్నారా? చికెన్ తిన్నారా? రెండు తిన్నామండి. హ్మ్, బాగున్నాను సిస్టర్. ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదన్నా. బాగున్నానక్క. హాయ్. అన్నాడు అన్న మంజు అన్న, జీవ అన్న కన్నడ అన్నకు కన్నడ బాగొచ్చు. ఉమ్, కన్నడ తెలుగు రాదు అన్నకి. Pure veg sister. అవునన్నా, చికెన్ తినరంట అన్న, చికెను మటన్ ఏం తినరు. డ్యూటీలో ఉన్నాను. అవునా అన్నా? Thanks అన్నా లైవ్కి వచ్చినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అన్నా. జీవ మంజు అన్న పేరు జీవ అన్న. హాయ్ సరువు తల్లి అంటూ వచ్చారు మన శ్రీకాంత్ అన్న. హాయ్ అన్న, గుడ్ ఈవినింగ్ శ్రీకాంత్ అన్న. టీ కాఫీ తాగారా? పాప బాగుందా? మంజు బ్రో కాఫీ తాగారా మీరు? అంటే మంజు అంటే అన్న సిస్టర్. పైన శ్రీకాంత్ వచ్చి ఉమ్, శ్రీకాంత్ అన్న ఉన్నారు కదా అన్న. మంజు మీ మా ఆ, పా చెప్పు పా. ఇప్పుడే పనుకునింది. ఉమ్, వెళ్ళావు పా? ఉమ్, సరే పా. ఆ, సరేలే జాగ్రత్త. ఆ, ఇప్పుడే పడుకునింది, పనుకునింది. ఆ, సరే. మా నాయనలేమా? మంజు బ్రదర్ భోజనం అయిందా? అయింది జీవన్న అంటుంది మా మంజు. సిస్టర్ అన్న మంజు. శ్రీకాంత్ అన్న బ్రో. ఆ అందరం బాగున్నామమ్మా సరు అన్నారు అన్న శ్రీకాంత్ అన్న. అవునా అన్న? షాప్ దగ్గర ఉన్నారా ఇప్పుడు? మీకు హెల్త్ ఎలా ఉంది శ్రీకాంత్ అన్న?
మంజు సిస్టర్ కాఫీ టీ తాగారా sister? Manju sister tea coffee తాగారా అని అడుగుతున్నారు మన జీవన్న. ఇంకా తాగలేదు జీవ అన్న అంటుంది మంజు. లేదంటన్నా, ఇంకా తాగలేదంట మంజు. మంజు బట్టలు కుడుతుందన్న. అవునమా బాగుంది సరువు తల్లి. అవునన్నా. ఇష్ట తాత కూడా.
తాగుతాం, తాగుతావా?
ఓకే అక్క సిస్టర్. <laughs> అయ్యో అన్నా.
మొత్తం నేను పెట్టను, నీకు మాత్రము.
ఉమ్,
ఎట్టా కాఫీ చేసేది? ఎందుకంటే మళ్ళా అన్ని పాలు అట్లే అయిపోతాయి కదా.
ఉమ్, స్వప్నక్క. ఉమ్, స్వప్నక్క వచ్చింది. హాయ్ సరు, గుడ్ ఈవినింగ్ అంటూ వచ్చారు స్వప్నక్క. స్వప్నక్క బాగున్నారా అక్క?
నా చేత రాదు గిన్నె కాఫీ, నువ్వే చేసుకో ఇష్టం.
హాయ్ శ్రీకాంత్ అన్న అంటుంది మన మంజు. సిక్స్త్ లైక్ డన్ అన్నారు స్వాతి అక్క. డాడ్ నా తాతలు. How are you sister? Okay అక్క, బాగానే ఉన్నాం. మీరు బాగున్నారక్క? అదే అక్క, అప్పుడు ఒకసారి మీకు చెప్పాను కదా అమ్మకి హెల్త్ బాగాలేదు అనేసి హాస్పిటల్కి వెళ్ళామని.
ఏయ్,
సర్జరీ చేశారక్క, అందువల్ల కొంచెం బిజీ. బాగున్నాను, మీరు బాగున్నారా? ఆ ఓకే అక్క, బాగున్నాం అక్క. లేం ఇంటి దగ్గర లేమక్క, హాలిడేస్ కానీ ఊరు వెళ్ళిపోయినాము. అసలు వీడియోస్ చేయలే, లైవ్ చేయలే ఎక్కువ ఈ మధ్య.
రిమోట్ ఆడా?
తెలియదు నాన్న నాకు. చాక్పీస్ ఊపివా?
రిమోట్ నేనే.